నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. MTV Telugu digital media ఏ విషయాన్నైనా ముందే చెప్తుంది, బ్రేక్ చేస్తుంది, బిగ్ బ్రేకింగ్ ఇస్తుంది. ఇప్పుడు కూడా MTV Telugu డిజిటల్ మీడియా చాలా బిగ్ బ్రేకింగ్, సంచలనం కలిగే బ్రేకింగ్ మీ ముందు పెడుతుంది. మరి రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరిగింది అనేది ఎవరికి అర్థం కాదు. అర్థం కాని విషయాల్ని అర్థమయ్యేలా చెప్పడమే MTV లక్ష్యం. 24 సార్వత్రిక ఎన్నికల్లో మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ప్రస్తుతం ఏలూరులో కొత్త రాజకీయం స్టార్ట్ అయింది. కొత్త రాజకీయ రంగు కనిపించబోతుంది. 2019లో ఏలూరు నగరపాలక సంస్థ వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచిన ఏలూరు నగర మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారి దంపతులు ఈ నెల 27వ తేదీన విజయవాడలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమక్షంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నట్టు కూడా MTVకి అందిన విశ్వసనీయ వర్గాల సమాచారం. కొద్దిసేపటి క్రితమే ఎస్ఎంఆర్ నగర్లో 47 మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లని శ్రేయభిలాషులను పిలిచి మేయర్ గారి దంపతులు శ్రీమతి నూర్జహాన్ గారు, పెదబాబు గారు తమ అంతర్గత విషయాల్ని, పార్టీ మారబోతున్న విషయాల్ని, ఎందుకు మారాల్సి వచ్చిందనే విషయాల్ని కూలంకుషంగా కార్పొరేటర్లకి చెప్పినట్టు తెలుస్తుంది. మరి అందుకే ఈ అంతర్గత సమావేశం కార్పొరేటర్లతో నిర్వర్తించారని, ఈ నెల 27న చంద్రబాబు గారి సమక్షంలో టీడీపీలో జాయిన్ అవ్వబోతున్నట్టుగా కూడా కార్పొరేటర్లకి సమాచారం ఇస్తున్నారనేది కూడా ఒక సమాచారం మనకి సమాచారం ఉంది. ఏదేమైనా ఈ నెల 27న చంద్రబాబు గారి సమక్షంలో ఏలూరు వైఎస్ఆర్సీపీ నగర మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారుతో పాటు ఏలూరు సిటీ మాజీ అధ్యక్షులు వైఎస్ఆర్సీపీ బొద్దాల శ్రీనివాస్ గారు కూడా జాయిన్ అవుతున్నట్టుగా తెలుస్తుంది. మిగిలిన వాళ్ళు కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు కూడా 30 నుండి 35 మంది వరకు కూడా టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి ఎస్ఎంఆర్ పెదబాబు గారికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని కూడా తెలుస్తుంది. వీళ్ళంతా సెప్టెంబర్ మొదటి వారంలో మరి ఏలూరులో జరిగే టీడీపీ భారీ బహిరంగ సభలో మరి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సమక్షంలో మిగిలిన 30-35 మంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, మరి వైఎస్ఆర్సీపీలో చాలా ముఖ్యులు, సామాజిక వర్గాలకు సంబంధించిన నాయకులు కూడా టీడీపీలో జాయిన్ కావడానికి ఆ విధంగానే వ్యూహరచన చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనా ఒక సంచలనం, మళ్ళీ మాతృ సంస్థలో అంటే మాతృ పార్టీలోకి 14 ముందు టీడీపీలో జాయిన్ అయ్యారు, మళ్ళీ ఇప్పుడు సొంత పార్టీలోకి టీడీపీలోకి వెళ్ళబోతున్నారు ఏలూరు నగర మేయర్, వైఎస్ఆర్సీపీ నగర మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారు. మరి అతి త్వరలోనే కొన్ని కీలకమైన నిర్ణయాలు ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. 27 మాత్రం చంద్రబాబు గారి సమక్షంలో టీడీపీలో చేరటం ఖాయం. మరి MTV దాదాపుగా మాకు అందిన సమాచారం మేరకు ధృవీకరిస్తున్నాం. మరి అధికారికంగా పెదబాబు గారి దంపతులు చెప్పాలి, కానీ మాకు అందిన సోర్స్ ప్రకారం మాత్రమే మరి ఈ బ్రేకింగ్ న్యూస్ ఇస్తున్నాం. మరి తాజా బ్రేకింగ్ న్యూస్ అయితే ఇది. మిగిలిన విషయాలు మళ్ళా రేపు కొత్త వీడియోలో కొత్త విషయాలతో మీ ముందుకు వస్తాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.